తెలంగాణలో కొత్త టెంపుల్ కారిడార్, 5 పుణ్యక్షేత్రాలను కలుపుతున్న భారీ రహదారి. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయేది తెలంగాణలో ఆధ్యాత్మిక పర్యాటకాన్ని పూర్తిగా మార్చేసే ఒక భారీ ప్రాజెక్టు గురించి. ధర్మపురి నుంచి బాసర వరకు 5 పుణ్యక్షేత్రాలను ఒకే రూట్లో కలుపుతూ టెంపుల్ కారిడార్ నిర్మాణం ప్రారంభమవుతుంది. ఈ ప్రాజెక్టు ఖర్చు ఎంత, ఎలాంటి ఆలయాలు కలుస్తాయి, ఇది భక్తులకు ఎలా ఉపయోగం, పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. తెలంగాణ ప్రభుత్వం భక్తుల సౌకర్యం కోసం ఒక ప్రత్యేకమైన టెంపుల్ కారిడార్ను నిర్మిస్తుంది. మొత్తం వ్యయం 380 కోట్లు. మొత్తం పొడవు ధర్మపురి బాసర. మొత్తం కలిసే ఆలయాలు 5. ఈ ప్రాజెక్టును అధికారికంగా ప్రకటించారు. ఈ కొత్త టెంపుల్ కారిడార్లో ఆలయాలు: ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, Kondagattu శ్రీ ఆంజనేయ స్వామి ఆలయం, Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం, Limbadri Gutta శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, బాసర శ్రీ జ్ఞాన సరస్వతీదేవి ఆలయం. ఇవి శైవ, వైష్ణవ, శక్తి, విద్యా సాంప్రదాయాల తెలంగాణలోని అత్యంత పవిత్రమైన దేవాలయం. ఈ కారిడార్ పూర్తయితే ఉత్తర తెలంగాణలోని ప్రధాన పుణ్యక్షేత్రాలను ఒకే ప్రయాణంలో సందర్శించే అవకాశం వస్తుంది. ప్రస్తుతం ఈ ఆలయాల మధ్య ఉన్న రోడ్లు ఇరుకుగా ఉన్నాయి, గుంతలు ఎక్కువ, భారీ వాహనాల రాకపోకలు, ట్రాఫిక్ రద్దీ, ప్రయాణ సమయం ఎక్కువ. ఈ కారణాల వల్ల భక్తులు అసౌకర్యాన్ని ఎదుర్కొంటున్నారు. కానీ కొత్త కారిడార్తో రోడ్డు వెడల్పవుతాయి, అంతర్జాతీయ నాణ్యతతో నిర్మాణం, ప్రయాణ సమయం 30 నుంచి 40% తగ్గే అవకాశం, భక్తుల ప్రయాణం మరింత సౌకర్యంగా మారుతుంది. ఈ టెంపుల్ కారిడార్ వల్ల ప్రయోజనాలు చాలా ఉన్నాయి. ఆధ్యాత్మిక పర్యాటకం పెరుగుతుంది. ఒకేసారి 5 ఆలయాలను దర్శించుకునే అవకాశం. దేశం నలుమూలల నుంచి భక్తులు రావచ్చు. చిన్న పట్టణాలు, గ్రామాలకు భారీ లాభం. ఈ రూట్లోని పట్టణాలు ధర్మపురి, జగ్గయ్యపేట, Vemulawada, భీమ్గల్, బాసర. ఈ ప్రాంతాల్లో కొత్త అవకాశాలు వస్తాయి. లాడ్జింగ్, హోటల్స్, ట్రాన్స్పోర్టు, స్థానిక బిజినెస్, పర్యాటక గైడ్స్, ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. నిర్మాణం ప్లస్ పర్యాటకం ప్లస్ వేల మందికి ఉద్యోగాలు, మెరుగైన రవాణా వ్యవస్థ. ఇది రహదారి సమస్యలకు శాశ్వత పరిష్కారం. తెలంగాణ ప్రభుత్వం ప్రస్తుతం HAM మోడల్లో 1 లక్ష కోట్లు విలువైన రహదారి ప్రాజెక్టులు అమలు చేస్తుంది. ఈ టెంపుల్ కారిడార్ కూడా అదే ప్రాధాన్యతలో ఉంది. ఈ రహదారి తెలంగాణ స్పిరిచువల్ టూరిజంను పెంచుతుంది. రాష్ట్రాన్ని నేషనల్ టూరిజం మ్యాప్లో టాప్లోకి తీసుకెళ్తుంది. భక్తులకు ఒకే రూట్లో పవిత్ర 5 ఆలయాలను దర్శించుకునే పెద్ద అవకాశం ఇస్తుంది. ఫ్రెండ్స్, ఉత్తర తెలంగాణలో ఆధ్యాత్మిక పర్యాటకాన్ని పూర్తిగా మార్చేసి ఒక హిస్టారికల్ నిర్ణయం ఇది. ధర్మపురి, Kondagattu, Vemulawada, Limbadri Gutta, బాసర ఈ 5 పవిత్ర కేంద్రాలను ఒకే కారిడార్లో కలపడం తెలంగాణ భక్తులకు భారీ వరం. ఈ కారిడార్ పూర్తయితే ఒక మహత్యమైన ఆధ్యాత్మిక రూటు తెలంగాణకు లభిస్తుంది. ఈ టెంపుల్ కారిడార్ గురించి మీ అభిప్రాయాలేంటి? భక్తులకు ఎంత లాభం ఉంటుంది అని మీరు భావిస్తున్నారు? మీ కామెంట్స్లో తప్పక రాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నిజమైన న్యూస్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.